అందరికీ నమస్కారం. ప్రస్తుతం రైతాంగానికి కొబ్బరిలో ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న ఈ రైనోసెరస్ బీటిల్ మరియు రెడ్ పామ్ వీవిల్ గురించి మనం తెలుసుకోవడానికి వచ్చామండి. మా గ్రామానికి సంబంధించి రైతులు కూడా కొబ్బరిలో ఎక్కువగా ఈ పురుగులు నష్టపరుస్తున్నాయి, వాటికి నివారణ పద్ధతులు ఏవైనా ఉంటే తెలపండి అని కూడా చెప్పడం జరిగింది. వాటి యొక్క నివారణ పద్ధతులు, అదేవిధంగా అవి ఏ విధంగా డ్యామేజ్ చేస్తున్నాయి, వాటి యొక్క లక్షణాలు, వాటికి మనం నివారణకు తీసుకోవాల్సిన చర్యలు అన్నీ కూడా మా రైతాంగానికి మేము తెలియజేయడం కూడా జరిగింది. ఈ వీడియోలో ముఖ్యంగా అవి ఆ రైనోసెరస్ బీటిల్ మరియు రెడ్ పామ్ వీవిల్ అనేది మనకి కొబ్బరిని ఏ విధంగా నష్టపరుస్తున్నాయి అనేది, డ్యామేజ్ చేస్తున్నాయి అనేది కూడా మనం వీడియోలో మీకు ఫోటోల రూపంలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా వాటి నివారణ చర్యలకు మేము తీసుకున్న చర్యల్లో ప్రధానంగా ఈ ట్రాప్స్ ఏర్పాటు చేయడం అండి. ఈ ట్రాప్స్ ఏర్పాటు చేసి ఆ పురుగులన్నింటిని కూడా మనం నాశనం చేయడం అనే ఒక పద్ధతిలో కూడా ఈ రెండు పురుగుల్ని మనం ముఖ్యంగా నివారణ చర్యలు చేపడుతున్నాం. ఈ మీరు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే కొద్దిగా చేయట్లేదండి. దయచేసి అందరూ కూడా మన ఈ రైతాంగానికి సంబంధించిన మంచి మంచి విషయాలన్నీ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నలుగురికి షేర్ చేసి లైక్ చేయండి దయచేసి.
ముందుగా మనం రైనోసెరస్ బీటిల్ గురించి తెలుసుకుందాం. ఇది దీని యొక్క లద్దె పురుగు. ఇది మొక్క మొదల వద్ద ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఈ పురుగు యొక్క దాడి తీవ్రంగా ఉన్నప్పుడు ఉన్న లక్షణాలు ఏంటంటే, ఒకటి కొమ్మలు అనేవి వి ఆకారపు కత్తిరింపులు, మట్టల మీద రంధ్రాలు చేయడం, మొవ్వు దగ్గర ఉన్న మట్టల మీద రంధ్రాలు చేయడం. నెక్స్ట్ వచ్చేసరికి ఏవైతే మొవ్వు నుండి కమ్మలు వస్తాయో ఆ కమ్మల మీద సున్నా ఆకారపు రంధ్రాలు చేయడం. ఈ దాడి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద మొక్కలన్నీ కూడా వాటి యొక్క కమ్మలు ఏవైతే ఉంటాయో కొబ్బరి కమ్మలు, ఆ కమ్మల మీద విసనకర్ర ఆకారపు మనకి వి షేప్లోని కటింగ్లు కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ దాని యొక్క పురుగు యొక్క తీవ్రత లక్షణాలుగా మనం పేర్కొనవచ్చు. ఇప్పుడు మనం రెడ్ పామ్ వివిల్ యొక్క దాడి చేసినప్పుడు దాని యొక్క లక్షణాలు అనేవి మనం తెలుసుకుందాం. దీని యొక్క దాడి తీవ్రత ముఖ్యంగా మొదలు ఏదైతే కొబ్బరి యొక్క మొదలు ఉంటుందో ఆ మొదల మీద రంధ్రాలు చేయడం, రంధ్రాలు చేసి లోన చొచ్చుకొని వెళ్ళడం, అక్కడి నుంచి దాని సంతానాభివృద్ధి చేయడం మొదలైన విధంగా చేస్తుంటది. ఈ విధంగా చేసేటప్పుడు ఆ మొదల నుంచి జిగురు కారడం, నెక్స్ట్ వచ్చేసరికి మొదలనంతా తొలచడం వంటి పనులు చేస్తుంటది. దాని యొక్క పిల్లల పురుగులు అనేవి, ప్యూపా పురుగులు అనేవి కూడా ఈ లోన పెరుగుతుంటాయి. పెరిగిన వేయించి లోన మొత్తం మొదలన్నీ తినడం వలన ఏం చేస్తుందంటే మొక్క చచ్చిపోయే ప్రమాదం ఉంటుంది. మనకి ముఖ్యంగా మొదల మీద రంధ్రాలు కనబడి మొక్క చనిపోయేటట్లయితే మాత్రం ఈ పురుగు యొక్క దాడి యొక్క లక్షణాలు అనేసి మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రైనోసెరస్ బీటిల్ని నివారించడానికి మనం ఒక ఎకరా పొలంలో 2 బుట్టలను తీసుకోవడం జరుగుతుంది. ఆ బుట్టలు అనేవి మనకి ఒక 3 అడుగుల ఎత్తులో 2 కర్రలతో ఉంచడం జరుగుతుంది. ఆ బుట్టలు ఏవైతే ట్రాప్స్ ఉన్నాయో ఆ trap లోపల బెల్లం ఊట కానీ లేదా మందు ద్రావణం కానీ కలిపేసి మనం ఒక ఆ రంధ్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రంధ్రాలు చూడండి, బకెట్ చుట్టూ రంధ్రాలు ఉన్నాయి కదా, ఆ రంధ్రాల కంటే కొద్ది కింద వరకు వేయడం జరుగుతుంది.
ఏదైతే మందు ద్రావణం వేసామో ఆ తర్వాత పైన మూతకి మనం ల్యూర్, అంటే ఆ ల్యూర్ అనేది ఒక ఆడపురుగు వాసన కలిగి ఉంటుంది. మీరు చూస్తున్న ప్యాకెట్ ఒక ఆడపురుగు వాసన కలిగి ఉంటుంది. దాన్ని మనం మూత పైన పెట్టేస్తే ఏవైతే మగ పురుగులు ఉన్నాయో దాడి చేసే మగ పురుగులు, ఆ పురుగులు అనేవి ఒక సుమారు మాకైతే ఒక 3 రోజుల తర్వాత ఈ లోనకి వచ్చి పురుగులు అనేవి పడడం అయితే జరిగిందండి. రైతు సోదరులందరూ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒకసారి బుట్టలు అంటున్నాను, ఒకసారి ట్రాప్స్ అంటున్నాను ఏంటని. వీటినే మనం తెలుగులో లింగాకర్షక బుట్టలు అని అంటాం మనం. వీటినే మనం ట్రాప్లు అని కూడా పిలవడం జరుగుతుంది. ఇప్పుడు మనం red palm weevil యొక్క లింగాకర్షణ బుట్టల గురించి తెలుసుకుందాం. దీన్ని కూడా సేమ్ మేము 2.5 అడుగుల ఎత్తులో నుంచి 3 అడుగులు ఈ మధ్యగా ఎత్తులోనే మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా సేమ్ అది ల్యూర్తో పాటు చిన్న లిక్విడ్ బాటిల్ కూడా ఇవ్వడం జరిగింది. దీని లోపల కూడా మేము బెల్లం ఊట ఏదైతే ఉందో ఆ ఊట వేయడం జరిగింది. ఈ పురుగులు అనేవి కూడా సేమ్ మనకి ఈ రైనోసరస్ బీట్లు ఏ విధంగా అయితే పడ్డాయో దీనిలో కూడా అదే విధంగా పురుగులు కూడా పడడం జరిగింది. సోదరులందరూ ఈ 2 రకాల ట్రాప్స్ మీ పొలంలో ఎకరాకి 4 చొప్పున ఏర్పాటు చేసుకొని మీరు ఈ పురుగుల నుండి రక్షణ పొందుతారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.